శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharmaను. మరి గోచార రీత్యా ఈ యొక్క మరి మార్చి నెలలో తులారాశి వారికి ఏ వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఈ యొక్క తులారాశి వారికి ఈ యొక్క మార్చి నెల అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది తక్కువగా ఉంది. బంధువర్గం వారితో కూడా విభేదాలు అధికంగా కనిపిస్తున్నాయి. స్నేహితుల ద్వారా కొన్ని పనులైతే పూర్తి చేసుకుంటారు. భార్యాభర్తల మధ్య సఖ్యత చాలా తక్కువగా ఉంది. ఇంట్లో గొడవలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా బంధువర్గం వారితో కూడా గొడవలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సోదరవర్గం వారితో విభేదాలు అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా మరి మీరు ఏం మాట్లాడినా కూడా తప్పుగా మాట్లాడుతున్నారు అనే ఒక భావన అనేది అందరిలోకి వెళ్తుంది. కాబట్టి మాట్లాడేటప్పుడు ప్రతి విషయాన్ని ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని మాట్లాడితే చాలా మంచిది. ఇక కొన్ని విషయాల్లో మిత్రుల ద్వారా వారి యొక్క సలహాలు తీసుకోవడం ద్వారా కొంతమేర కొన్ని ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. సంఘంలో ఉన్న పెద్దవారి పరిచయాలతో కొన్ని పనులు పూర్తి చేసుకుంటారు. ఈ నెలలో ఆదాయం బాగుంటుంది, కానీ ఖర్చు కూడా అధికంగానే కనిపిస్తుంది. ఏ పని తలపెడదామన్నా కూడా ఏదో ఒక రకంగా ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అదేవిధంగా రుణం అనే అప్పు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గతంలో ఏవైనా సరే మరి కోర్టు వ్యవహారాలు ఏవైనా ఉంటే అవి మీకు తీర్పులు అనేవి కూడా అనుకూలంగా వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఏవైనా మరి సుదూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు తగు జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా గృహంలో ఏవైనా పూజాది కార్యక్రమాలు చేసుకోవడం ద్వారా కొంచెం మానసికమైనటువంటి మరి కొన్ని ఇబ్బందులు అయితే తొలగి అంతా మంచి జరుగుతుందండి. ఇక అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క తులారాశిలో ఉన్నటువంటి మరి వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెల మిశ్రమంగా ఉందనే చెప్పాలి. ముఖ్యంగా మరి ఈ నెల ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో కొంత మీకు లాభాలు ఏవి అర్జ అర్జించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ నెల ప్రథమాంత ప్రథమార్థం అంతా కూడా అంత అనుకూలంగా లేదండి వ్యాపారస్తులకి. అదేవిధంగా జాయింట్ వ్యాపారస్తులకు కూడా మిశ్రమ ఫలితాలుగానే ఉన్నాయి. ఇక ఎవరైతే ఈ యొక్క తులారాశిలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న వారందరికీ కూడా మిశ్రమ ఫలితాలుగానే ఉన్నాయి. మీ పై స్థాయి అధికారులు ఇచ్చిన పనులు సకాలంలో చేయలేకపోవడంతో కొంతమేర ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి. మీ యొక్క కింది స్థాయి ఉద్యోగస్తులతో కూడా మీకు మరి గొడవలు అనేవి కనిపిస్తున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. మరి తులారాశిలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమంగా ఉందనే చెప్పాలి. ముఖ్యంగా జరుగుతున్నటువంటి పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణ సాధింపు అనేది చాలా కష్టతరంగా ఉంటుంది. కాబట్టి కొంచెం చదువుపై శ్రద్ధ ఎక్కువ తీసుకుంటే కొంతమేర ఉత్తీర్ణ సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఎవరైతే స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాలకై అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న వారందరికీ కూడా మిశ్రమంగానే ఉంది. కాబట్టి ఆ యొక్క పోటీ పరీక్షలో కూడా తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదండి. ఇక ఎవరైతే తులారాశిలో ఉన్నటువంటి ఈ యొక్క చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమంగా ఉందనే చెప్పాలి. ముఖ్యంగా మరి గతంలో ఏవైనా కొన్ని సంస్థల నుంచి రావాల్సిన ధనం అనేది తిరిగి రావడం కూడా చాలా కష్టతరంగా ఉంటుంది. కానీ నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి అయితే ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి ఈ యొక్క తులారాశి వారికి. ఇక మొత్తంగా చెప్పాలి అంటే తులారాశి వారికి ఈ నెల అంత అనుకూలంగా లేదు. కాబట్టి తగు తగు జాగ్రత్తగా ఉండండి. ఏ విషయంలో అయినా సరే ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని ఒక నిర్ణయం తీసుకుంటే చాలా మంచిదండి. మీరు చేసుకోవాల్సిందల్లా రెమెడీ అంటే ఏమిటంటే, ముఖ్యంగా గురువారం రోజు నాడు మీరు ఆ యొక్క నవగ్రహాల్లో ఉన్నటువంటి మరి బృహస్పతికి అంటే గురువుకి వెళ్ళి అర్చన చేయించుకోండి. అక్కడే ఉన్నటువంటి బ్రాహ్మణోత్తముడికి కేజింబావు మరి శనగలు దానం చేయండి. అదేవిధంగా మరి బుధవారం రోజునాడు కూడా కేతువుకి బాగా గుర్తుంచుకోండి, కేతువుకి నవగ్రహాల్లో ఉన్నటువంటి కేతువుకు కూడా వెళ్ళి అర్చన చేయించుకోండి. చేయించుకుంటే మీకు ఈ నెలంతా కూడా మంచి జరుగుతుందండి. శుభస్య శీఘ్రం.